గాడ్ ఆఫ్ మాసెస్ నటసింహం నందమూరి balakrishna కథానాయకుడిగా బోయపాటి శ్రీను డైరెక్షన్లో వస్తున్న akhanda 2 trailer ఈరోజు రిలీజ్ అయింది. ట్రైలర్ ఎలా ఉంది, balakrishna ఎలా చేశారో చూద్దాం. వీడియో చివరి వరకు చూడండి. Please like, share and subscribe చేసుకోవడం మర్చిపోకండి. గాడ్ ఆఫ్ మాసెస్ నటసింహం నందమూరి balakrishna కథానాయకుడిగా రూపొందుతున్న తాజా సినిమా akhanda 2 blockbuster చిత్రాల దర్శకుడు బోయపాటి శ్రీను కలయికలో ఆయనకు ఇది నాలుగో చిత్రం. సింహ, లెజెండ్, అఖండ తర్వాత డబుల్ హ్యాట్రిక్ సినిమాకు శ్రీకారం చుట్టారు. డిసెంబర్ ఐదున పాన్ ఇండియా రిలీజ్ కానున్న ఈ సినిమాపై భారీ అంచనాలున్నాయి. ఇప్పుడు విడుదలైన ట్రైలర్ అంచనాలను మరింత పెంచిందని చెప్పడంలో ఎటువంటి సందేహం అవసరమే లేదు. ఇప్పటి వరకు ప్రపంచ పటంలో ఉన్న మా దేశ రూపాన్ని మాత్రమే చూసి ఉంటావు, ఎప్పుడు మా దేశ విశ్వరూపాన్ని చూసి ఉండవు. మేము ఒకసారి లేచి శబ్దం చేస్తే ఈ ప్రపంచమే నిశ్శబ్దం. akhanda 2 trailer ఎండింగ్లో balakrishna చెప్పిన డైలాగ్ ఇది. నిజంగా ఆయన నట విశ్వరూపం చూపించారు దర్శకుడు బోయపాటి శ్రీను. అఖండలో అఘోరా బాలకృష్ణను కొత్తగా చూపించారు బోయపాటి శ్రీను. ఇప్పుడు ఈ కథను సరిహద్దులు దాటించినట్లు అర్థమవుతుంది. భక్తికి తోడు భారీ యాక్షన్ కూడా సినిమాలో ఉందని అర్థమవుతుంది. త్రిశూలంతో శత్రువులను balakrishna ఊచకోత కోయడం టీజర్లో చూశారు ప్రేక్షకులు. అంతకు మించి అన్నట్లు హిమాలయ పర్వత శ్రేణుల్లో యాక్షన్ చూపించడం మాత్రమే కాదు, మీ భాషలో చెప్పాలంటే సర్జికల్ స్ట్రైక్ అంటూ balakrishna త్రిశూలంతో గన్ ఫైరింగ్ చేస్తూ ఉంటే అభిమానులకు గూస్ బంప్స్ ఇస్తుందని చెప్పవచ్చు. ఈ ప్రపంచంలో మీరు ఏ దేశం వెళ్ళినా అక్కడ కనిపించేది మతం. ఈ దేశంలో ఎటు చూసినా మీకు కనిపించేది ఒక ధర్మం, సనాతన హైందవ ధర్మం. దేశం జోలికి వస్తే మీరు దండిస్తారు, దైవం జోలికి వస్తే మేం ఖండిస్తాం. How dare to disturb my God's order, నా దేవుడి ఆదేశాలను డిస్టర్బ్ చేయడానికి నీకు ఎంత ధైర్యం అని balakrishna చెప్పే డైలాగులు విజిల్స్ వేయించేలా ఉన్నాయి. బాలకృష్ణతో పాటు విలన్ రోల్ చేసిన ఆది పినిశెట్టి గెటప్ కూడా బాగుంది. కుంభమేళా నేపథ్యంలో తీసిన సన్నివేశాలతో పాటు ఫ్యామిలీ ఎమోషన్స్ సైతం ట్రైలర్లో టచ్ చేశారు. ఉదయం వరకు యూఎస్ఏలో నలభై రెండు వేల డాలర్లు అంటే దాదాపు ముప్పై ఏడు లక్షల విలువైన టికెట్స్ అమ్ముడుపోయింది. నేను మార్నింగ్ వీడియోలో ఈ విషయం చెప్పాను. ఇప్పుడు ట్రైలర్ రిలీజ్ కాగానే అమాంతం లక్ష డాలర్లు అంటే ఎనభై లక్షల విలువైన టికెట్ బుకింగ్స్ జరిగినట్లు సమాచారం. దాదాపు ఇంకా రిలీజ్కు మూడు వారాలు ఉండగా ఈ సినిమా ఉదయం చెప్పినట్లు కనీసం నాలుగు లక్షలు అంటే మూడు పాయింట్ మూడు కోట్లు కాకుండా ఆరు లక్షల డాలర్లు అంటే సుమారు నాలుగు పాయింట్ ఎనిమిది కోట్ల వరకు బుకింగ్స్ జరగవచ్చని అంచనా. balakrishna చిన్న కుమార్తె తేజస్విని నందమూరి సమర్పణలో ఫోర్టీన్ రీల్స్ పతాకం మీద రామ్ ఆచంట, గోపిచంద్ నిర్మించిన ఈ సినిమా డిసెంబర్ ఐదున విడుదల కానుంది. సంయుక్త మీనన్ కథానాయికగా నటించిన ఈ సినిమాకు తమన్ సంగీత దర్శకుడు. తెలుగుతో పాటు తమిళం, హిందీ, కన్నడ, మలయాళ భాషల్లో సినిమాను విడుదల చేయనున్నారు. బాలయ్య బోయపాటి సీను కాంబోలో తెరకెక్కిన చిత్రం అఖండ తాండవం మరో రెండు వారాల్లో ప్రేక్షకుల ఎదుటకు రానుంది. ఈ నేపథ్యంలో ప్రచార కార్యక్రమాల్లో వేగం పెంచిన మేకర్స్ పాన్ ఇండియా లెవెల్లో ప్రమోషన్స్ షురూ చేశారు. ఇటీవలే ముంబైలో, విశాఖపట్నంలో పాటలు రిలీజ్ చేసిన చిత్ర బృందం తాజాగా బెంగళూరులో నిర్వహించిన ఈవెంట్లో ట్రైలర్ విడుదల చేసింది.
తాజాగా రిలీజ్ చేసిన ట్రైలర్ చూస్తుంటే ప్రేక్షకులకు గూస్ బంప్స్ తెప్పించేలా ఉంది అనడంలో ఎలాంటి సందేహం లేదు. అంతగా ఇంపాక్ట్ క్రియేట్ చేసేలా ఉంది. అఖండ వన్కు కొనసాగింపుగానే ఈ చిత్రం ఉండనున్నట్లు స్పష్టంగా తెలుస్తుంది. అలాగే పవర్ఫుల్ మాంత్రికుడు గెటప్లో ప్రతి నాయకుడుగా ఆది పినిశెట్టి లుక్ స్టన్నింగ్గా ఉంది. అలాగే యాక్షన్ సీన్లు, విజువల్స్ మెస్మరైజింగ్గా ఉన్నాయి. డైలాగ్స్ కూడా మరో లెవెల్లో ఉన్నాయి. చూస్తుంటే అఖండాను మించి థియేటర్ల వద్ద పెద్ద సంచలనమే సృష్టించేలా, నిజంగా అఖండ తాండవం జరగడం ఖాయం అనేలా ట్రైలర్ ఉంది. అఖండ విజయం తర్వాత నందమూరి బాలకృష్ణ, బోయపాటి సీను కాంబినేషన్లో వస్తున్న సీక్వెల్ akhanda two తాండవంపై అంచనాలు ఏ రేంజ్లో ఉన్నాయో ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. టీజర్లో చూపించిన కంటెంట్ అంతగా క్లిక్ కాలేదు. కానీ ట్రైలర్తో బోయపాటి మరింత హై వోల్టేజ్ కంటెంట్ చూపించారు. భక్తి, యాక్షన్, ఎమోషన్ అన్ని సమపాలల్లో కలగలిపిన ఈ ట్రైలర్ చూస్తుంటే బాక్సాఫీస్ దగ్గర మరోసారి రికార్డుల వేట ఖాయం అనిపిస్తుంది. ట్రైలర్ ఆరంభమే అద్భుతమైన విజువల్స్తో మొదలైంది. ముఖ్యంగా కుంభమేళా, సనాతన ధర్మం అంటూ ఆడియన్స్కు కనెక్ట్ అయ్యేలా విజువల్ ట్రీట్ ఇవ్వనున్నట్లు అర్థమవుతుంది. దేవాలయాలు, హిమాలయాల బ్యాక్డ్రాప్, అఘోరాల సమూహం అన్నీ కలిసి ఒక డివైన్ అట్మాస్ఫియర్ని క్రియేట్ చేశాయి. ముఖ్యంగా బాలయ్య అఘోరా గెటప్లో ఎంట్రీ ఇచ్చిన విధానం గూస్ బంప్స్ తెప్పిస్తుంది. దేశం కోసం, దైవం కోసం అంటూ బాలయ్య చెప్పిన డైలాగ్ సినిమాలోని ఇంటెన్సిటీని తెలియజేస్తుంది. ఈసారి కథలో స్కేల్ పెరిగినట్లు స్పష్టంగా కనిపిస్తుంది. కేవలం ఒక ప్రాంతానికే పరిమితం కాకుండా దేశ సరిహద్దుల్లో జరిగే సంఘటనలను కూడా కథలో మిక్స్ చేసినట్లున్నారు. మిలిటరీ బ్యాక్డ్రాప్లో వచ్చే సీన్స్, టెర్రరిజం ఎలిమెంట్స్ ట్రైలర్లో హైలైట్ అయ్యాయి. బాలయ్య డ్యూయల్ రోల్ చేస్తున్నారు. ఒకవైపు అఘోరాగా, మరోవైపు పవర్ఫుల్ పాత్రలో ఆయన వేరియేషన్స్ ఆకట్టుకున్నాయి. తమన్ అందించిన బ్యాక్గ్రౌండ్ స్కోర్ ట్రైలర్కు ప్రాణం పోసింది. ముఖ్యంగా యాక్షన్ సీక్వెన్స్లలో వచ్చే సౌండ్ డిజైన్ థియేటర్లలో విజిల్స్ వేయించేలా ఉంది. Boyapati mark slow motion shots, grandeur sets cinema రిచ్నెస్ను చూపిస్తున్నాయి. హీరోయిన్ సంయుక్తతో ఆది పినిశెట్టి వంటి భారీ తారాగణం ఇందులో ఉంది. విలన్గా ఆది ఏదో దుష్టశక్తుల అధిపతిగా కనిపించడం మరో హైలైట్. ఏకంగా అఘోరా మీదకు భూతాలను వదలడం వంటి సీన్స్ గూస్ బంప్స్ తెప్పిస్తున్నాయి. మీరు ట్రైలర్ను ఒక లుక్ వేయండి. చూసి ఎలా ఉందో కింద కామెంట్స్లో చెప్పండి. వీడియో ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఎందుకంటే అఖండ టూ నుంచి చాలా అప్డేట్స్ ఇచ్చేది ఉంది. జై బాలయ్య.